హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే కాదు, ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ వర్తిస్తుంది అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేసి, ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హెల్త్ ఇన్సూరెన్స్ అనగానే అరవై ఐదు సంవత్సరాలకు మాత్రమే ఎలిజిబుల్, ఆ పైబడిన వారికి హెల్త్ ఇన్సూరెన్స్ వర్తించదు. కానీ ఇప్పుడు ఈ విధానానికి ప్రభుత్వం చెక్ పెట్టునుంది. ఇక నుంచి వయసుతో సంబంధం లేకుండా హెల్త్ ఇన్సూరెన్స్కు రెడీ అవుతుంది. ఈ మేరకు విధి విధానాలను రెడీ అయిన బజాజ్ హెల్త్ ఇన్సూరెన్స్ తెలిపింది. ప్రస్తుతం ప్రతి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు అరవై ఐదేళ్ల వరకు మాత్రమే పాలసీలు ఇస్తుంది. ప్రీమియం ఆధారంగా ఆయా వ్యాధులకు చికిత్స ఇస్తుంది. వయసు పెరిగే కొద్దీ మనకు ఉన్న అనారోగ్యాల ఆధారంగా ప్రీమియం చెల్లింపు ఉంటుంది. ఇక నుంచి వయసుతో సంబంధం లేకుండా జీవిత కాలం హెల్త్ ఇన్సూరెన్స్ అమలయ్యే విధంగా కొత్త పాలసీలు తీసుకురాబోతున్నాయి. కంపెనీలు ఏ వయసుకు ఎంత ప్రీమియం ఉంటుంది, ఎలాంటి వ్యాధులకు జీతం జీవితకాలం చికిత్స భరోసా ఇస్తారు అనేది త్వరలోనే ప్రకటన రానుంది. Insurance Regulatory and Development Authority of India I R D A I ఆరోగ్య బీమా పాలసీదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై ఆరోగ్య బీమా పాలసీ కొనుగోలు చేయడానికి గరిష్ట ప్రవేశ వయసు తొలగించేందుకు ప్రతిపాదనలు చేస్తుంది. ప్రస్తుతం బీమా పాలసీకి వ్యక్తులు అరవై ఐదేళ్లు గరిష్ట వయోపరిమితిని నిబంధన ఉంది. అయితే ఐఆర్డిఏఐ కొత్త ప్రతిపాదనతో ఏ వయసు వారైనా అనారో ఆరోగ్య బీమా కవరేజీని పొందేందుకు వీలు కల్పిస్తుంది. ఈ విభాగంలోని విభిన్న అవసరాలను గురించి సీనియర్ సిటిజన్లను, మిలీనియల్స్ వారంటీ నిర్దిష్ట జనాభాను లక్ష్యంగా చేసుకుని రూపొందించిన పాలసీలను ప్రవేశపెట్టాలని రెగ్యులేటర్ బీమా సంస్థలను కోరింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.